హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఆల్రెడీ ఎప్పుడైనా షార్ట్లో అయితే గోల్డ్ రేట్ అయితే పెడతానండి. ఇవాళ పెద్ద వీడియోలో పెట్టాను, అందరూ తప్పకుండా అయితే చూడండి. ఇవాళ వచ్చేసి రూపాయి డాలర్తో 84 రూపాయలు 43 పైసలు అయితే ఉంది. బంగారం 1 గ్రామ్ వచ్చి
7,256 రూపాయలు అయితే ఉంది.
బంగారం 10 గ్రాములు వచ్చేసి 77,320 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాములు వచ్చేసి
58,048 రూపాయలు అయితే ఉంది.
వెండి 1 గ్రాము వచ్చేసి 95 రూపాయల 60 పైసలు అయితే ఉందండి. ఈ విధంగా అయితే బంగారం వెండి ధరలు అయితే ఉన్నాయి. ఇవన్నీ పిండెంట్లు అండి, చాలా అంటే చాలా బాగున్నాయి, లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇవన్నీ ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. వీటి కాస్ట్ ఎంతెంత పడుతుంది, ఎన్నెన్ని గ్రాముల్లో పెండెంట్లు అయితే ఉన్నాయనేది చూసేద్దరు. ఇవి వచ్చేసి మనం పాపడ బొట్టు పెట్టుకుంటాం కదండి, ఆ పాపడ బొట్టులకి పెండెంట్లు అండి ఇవి. షార్ట్ చైన్ వేసుకుంటున్నారు ఇప్పుడు అందరూ. ఆ విధంగా చేయించుకునే దానికి ఇవి పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కానీ చిన్నవి కానీ పెద్ద సైజుల్లో కానీ ఈ విధంగా అయితే ఉన్నాయి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. చూడండి, లక్ష్మీ అమ్మవారు రూపుతో చాలా అంటే చాలా బాగున్నాయండి పెండెంట్లు అయితే. ఈ పెండెంట్ వచ్చేసి 8 గ్రాములండి. ఈ విధంగా అయితే వస్తాయండి పాపడ బొట్లు అయితే. సింపుల్గా ఇప్పుడు అందరూ ఇటువంటివే పెట్టుకుంటున్నారండి. లాంగ్ చైన్ లాగా వేసుకొని ఎవరు పెట్టుకోవట్లేదు. పిల్లలకు కూడా ఇటువంటివి తీసిస్తున్నారు, పెద్దవాళ్ళు కూడా ఇటువంటివి పెట్టుకుంటున్నారు. ఈ పెండెంట్ వచ్చేసి 4 గ్రాముల 740 అయితే ఉంది. ఇది వచ్చి 4 గ్రాముల 730 అయితే ఉంది. ఇది వచ్చి 4 గ్రాముల 240 అయితే ఉంది. ఇది వచ్చేసి మాత్రం 5 గ్రాముల 930 ఉంది. ఇది వచ్చి 4 గ్రాముల 20 అయితే ఉంది. ఇది వచ్చి 5 గ్రాముల 10 మిల్లీగ్రాములు అయితే ఉంది. ఇది 5 గ్రాముల 450 అయితే ఉంది. ఇది వచ్చి 4 గ్రాముల 740 అయితే ఉందండి. వీటి కాస్ట్లతో సహా పెట్టాను కదా, మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకుని కొనుక్కోవచ్చు. ప్లీజ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.